హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to jayaas makeover. ఈరోజు మన రెసిపీ కలాకండ్. ఇంట్లోనే పాలతో ఇలా కలాకండ్ చేసి చూడండి. స్వీట్ షాప్లో కొన్నట్టే టేస్టీగా, సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. అలాగే ఈ కలాకండ్ చేయడానికి పెద్దగా ప్రాసెస్ అనేది కూడా ఏమీ లేదండి. జస్ట్ కేవలం పాలు, పంచదార ఉంటే చాలు. పర్ఫెక్ట్గా ఇంట్లోనే కలాకండ్ తయారైపోతుంది. మరి అచ్చం స్వీట్ షాప్లో స్టైల్లో లాగా కలాకండ్ని టేస్టీగా ఇంట్లోనే ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక పెద్ద ప్యాన్ తీసుకొని దానిలో 1 లీటర్ వరకు పాలని తీసుకుందాం. ముఖ్యంగా ఈ రెసిపీలో ఫుల్ క్రీమ్ పాలు, అంటే పాలు అనేవి చిక్కగా ఉండేలా తీసుకోవాలి. ఈ పాలను స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచి పాలు పొంగు వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఈలోపు మరో పక్కన కలాకండ్ కోసం ఇలాంటి ప్లేట్ని కానీ లేదా ఏదైనా బాక్స్ని కానీ తీసుకొని దానిలో ఒక అర స్పూన్ వరకు నెయ్యిని వేసి ప్లేట్కి బాగా రాయాలి. మీరు కావాలంటే కేక్ మౌల్డ్ని అయినా తీసుకోవచ్చు. ఇలా ప్లేట్ మొత్తానికి నెయ్యిని రాసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక చిన్న బౌల్ తీసుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ల వరకు నిమ్మరసాన్ని తీసుకుందాం. 2 టేబుల్ స్పూన్ల నిమ్మరసంలోకి 2 టేబుల్ స్పూన్ల వాటర్ని యాడ్ చేసి బాగా కలపాలి. ఈ మిశ్రమాన్ని పాలల్లో వేయడం వల్ల పాలు విరిగి కలాకండ్ చక్కగా వస్తుంది. ఇలా కలిపిన మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, పాలు వేడి అయ్యి పొంగు వస్తున్నాయి. ఈ కలాకండ్ చేసేటప్పుడు పాలు అనేవి పొంగిపోకుండా కలుపుతూ చేయాలి. పైన పేరుకుంటున్న మీగడను అంటును కలుపుతూ ఉండాలి. అలాగే కింద అంటుకోకుండా పాలు అనేవి పొంగిపోకుండా కలుపుతూ ఉండాలి. ఈ ప్రాసెస్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ చేయాలి. ఈ కలాకండ్ కోసం పాలు అనేవి సగం కంటే కూడా తక్కువ అయ్యేంత వరకు కలుపుతూ చేయాలి. ఇలా మధ్య మధ్యలో పాలు అనేవి పొంగిపోకుండా, చుట్టూ ఉన్న మీగడ అతుక్కోకుండా ఇలా గరిటతో కలుపుతూ చేయాలి.
ఈ పాలు మరిగి చిక్కగా అయ్యేంత వరకు కాస్త టైం అయితే పడుతుందండి. కాకపోతే దగ్గరుండి ఓపికతో మనం పాలు పొంగిపోకుండా చూసుకోవాలి. చూడండి, పాలు చిక్కబడడం స్టార్ట్ అయ్యాయి. మరి కాసేపు మరగనివ్వాలి. ఈ పాలు మరిగేటప్పుడు కలుపుతూనే ఉండాలండి, లేకపోతే కలాకండ్ మాడిపోతుంది. అడుగున అంటుకున్నది అంతా లాగుతూ కలుపుతూ చేయాలి. చూసారు కదండి, పాలు ఎలా సగానికి సగం ఎలా మరిగాయో. ఇప్పుడు కలిపిన నిమ్మరసాన్ని వేసి బాగా కలపాలి. ఈ నిమ్మరసాన్ని వేసేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో ఉంచి వేయాలి, లేకపోతే ఈ కలాకండ్ అనేది గట్టిగా వస్తుంది. ఇలా కలిపిన పాలను 2 నిమిషాల వరకు కదపకుండా అలాగే వదిలేయాలి. చూడండి, పాలు విరగడం స్టార్ట్ అయ్యాయి. పెరుగు పెరుగులా రవ్వ రవ్వలా ఎలా వస్తుందో. మీకు పాలు విరగకపోతే మరి కాస్త నిమ్మరసంలోకి వాటర్ని యాడ్ చేసి వేస్తే పాలు విరుగుతాయి. ఈ పాలు అంతా విరిగిపోయేంత వరకు కలుపుతూనే ఉండాలి, లేకపోతే చుట్టూరు అంటుకుంటూ అడుగున అంటుకుంటూ మాడిపోతుంది. పాలు అన్నీ విరిగాక ఈ టైంలోనే మనం పంచదారను వేయాలి. 1 లీటర్ పాలకు 100 గ్రాముల వరకు పంచదార సరిపోతుంది. ఈ పంచదారను కొంచెం కొంచెంగా వేస్తూ కలపాలి. మీకు కావాలితే స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు కాస్త ఎక్స్ట్రా అయినా వేసుకోవచ్చు. పంచదార ఒకేసారి వేస్తే పాలు మళ్ళీ పలుచగా అవుతాయి. అందుకని పంచదార కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలి. పాల మీగడను పాలల్లో కలిసేలా, చుట్టూ అంటుకోకుండా ఉండేలా కలుపుతూ చేయాలి. చూసారా, పాలు దగ్గర పడుతున్నాయి. ఇప్పుడు కంటిన్యూగా కలుపుతూ పాలల్లో వాటర్ అంతా పోయేలా ఉండేంత వరకు కలుపుతూ చేయాలి. ఇందులోనే 1 టీ స్పూన్ వరకు యాలక్కాయల పొడి, అలాగే 1 టీ స్పూన్ నెయ్యిని వేసి బాగా కలపండి. ఇలా నెయ్యిని వేస్తే ఈ కలాకండ్ అనేది సాఫ్ట్గా ఉండి ఫ్లేవర్ కూడా బాగుంటుంది. మీకు కలాకండ్ వైట్గా కావాలంటే నీళ్ళు అంతా ఇంకిపోయేంత వరకు ఉంచి తీసుకోవచ్చు. చూడండి, పాలు మరిగి ఈ మిక్సర్ అంతా దగ్గర పడుతుంది. ఇప్పుడు కంటిన్యూగా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగున అంటుకుంటూ కలాకండ్ టేస్ట్ అనేది మారిపోతుంది. చూసారా, కలాకండ్ రవ్వ రవ్వలా ఎలా వస్తుందో. ఇప్పుడు కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి.
చూడండి, పాలల్లో ఉన్న నీరు అంతా ఇంకిపోయి లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మనం నెయ్యిని రాసుకున్న ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా వేసిన మిశ్రమాన్ని పలుచగా వచ్చేలా స్పూన్తో బాగా ఇలా పరుచుకోవాలి. ఈ కలాకండ్ పూర్తయ్యాక వెంటనే బిగుస్తుందండి, కాబట్టి వెంటనే మనం ప్లేట్లో వేసుకొని పరుచుకోవాలి. ఇలా స్పూన్తో బాగా పరిచాక ఈ కలాకండ్ని పూర్తిగా చల్లారేంత వరకు ఒక అరగంట అయినా వదిలేయండి. చూసారు కదా, కలాకండ్ పూర్తిగా చల్లారి చేతికి అంటుకోకుండా ఎలా బిగిసిందో. ఇప్పుడు దీన్ని చాకుతో చుట్టూరు ఇలాగా కట్ చేయండి. అప్పుడే కలాకండ్ మనకి ముక్కలు ముక్కలుగా అవ్వకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ చాకుతో చుట్టూరు కట్ చేసి ఆ తర్వాత ఒక ప్లేట్ని తీసుకొని దాని మీద రివర్స్లో వేసి ఒక 2 సార్లు ట్యాప్ చేయండి. ఒకవేళ ఇలా ట్యాప్ చేసినా మీకు కలాకండ్ అనేది రాకపోతే ఒక 2 నిమిషాలు ఈ ప్లేట్ని తీసుకొని స్టవ్ మీద పెడితే కలాకండ్ పూర్తిగా వస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మీకు నచ్చిన షేప్లో ఈ కలాకండ్ని కట్ చేసుకోండి. ఎంతో టేస్టీగా సాఫ్ట్గా ఉండే ఈ కలాకండ్ తయారైపోయింది. స్వీట్ షాప్లో మనం ఎక్కువ రేట్ పెట్టి కొనడం కంటే ఇలా ఇంట్లోనే ఈజీగా ఈ కలాకండ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఈ సింపుల్ రెసిపీని మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. పెద్దోళ్ళైనా పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.